అందరికీ నమస్కారం. This is Durga Sriram, political analyst and Hindu activist. Lady Aghori lady అఘోరికి సంబంధించి ఈరోజు కొన్ని విశేషాలు జరిగినాయి. వాటి గురించి ఖచ్చితంగా చర్చించాల్సిన పరిస్థితి. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారిని కలవడానికి నేను చూసిన వీడియో ప్రకారం, సబ్జెక్టు కరెక్షన్, పవన్ కళ్యాణ్ గారిని కలవడానికి అని చెప్పి లేడీ అఘోరి పవన్ కళ్యాణ్ గారి ఆఫీసు, జనసేన ఆఫీసు ఎక్కడ ఉందో అమర మంగళగిరి దగ్గర, అక్కడికి వెళ్ళింది. అక్కడికి వెళ్తే సరే ఆయన అపాయింట్మెంట్ లేదా లేదా ఆయన ఊళ్ళో లేరా, మొత్తానికి ఏది తెలియదు. కానీ మొత్తానికి ఆవిడకి అపాయింట్మెంట్ దొరకలేదు. ఆవిడ అక్కడ రోడ్డు మీద కూర్చుంది. నేను పవన్ కళ్యాణ్ గారిని చూసి మాత్రం ఇక్కడి నుంచి కదులుతానని చెప్పి ఆవిడ రోడ్డు మీద కూర్చుని కూర్చుని ఉంది. అది కొంత రోడ్డు మీద వచ్చే పోయే వాళ్ళకి ఇబ్బంది కలిగింది. ట్రాఫిక్, మెయిన్ ట్రాఫిక్ ఉండే రోడ్డు హైవే కాబట్టి అది హైవే పక్కనే ఉంటుంది Janasena office, main office Mangalagiri దగ్గర, అందరికీ తెలిసిందే. సో ఆఫీస్ ఎదురుకుండా కూర్చుంది. మరి పవన్ కళ్యాణ్ గారి అపాయింట్మెంట్ ఇవ్వలేదా దొరకలేదా అవన్నీ ఆ విషయాల్లోకి నేను వెళ్ళను. కానీ మొత్తానికి ఆవిడ రోడ్డు మీద కూర్చుని ఉంటే అది ట్రాఫిక్ అంతరాయం కలిగింది. ట్రాఫిక్ అంతరాయం కలిగింది. ఆవిడ వెళ్ళమని చెప్పారు, ఆవిడ అక్కడి నుంచి పక్కకి వెళ్ళమని చెప్పారు, వెళ్ళలేదు. మొత్తానికి అక్కడ పోలీసులు వచ్చారు, పోలీసులు హడావిడి అంతా జరిగింది. అయితే ఇక్కడ నేను మాట్లాడబోతున్న ప్రధానమైన విషయం ఏంటంటే ఆవిడతో పోలీసులు మాట్లాడిన విధానం, ఏయ్ లే పో, అవతల పో అంటూ వినపడుతున్నాయి అక్కడ మాటలు ఆ వీడియోలో చూసినప్పుడు. దాని తర్వాత రెండో అబ్జెక్షన్కరమైన విషయం ఏంటంటే అక్కడ మహిళా పోలీసులు ఉండంగా కూడా మగ పోలీసులు ఆవిడ ఒంటి మీద చేయేశారు. ఎందుకు వేయవలసి వచ్చింది? మామూలు మహిళల మీదే మహిళా పోలీసులతోటి వాళ్ళని అరెస్ట్ చేయడం కానీ ఏదైనా చెయ్యాలంటే, మీకు ఏదైనా చట్ట ప్రకారం ఆవిడ చేయాలంటే ఆవిడకి అది ఏ మా ఏ మహిళ మీద అయినా చట్ట ప్రకారం చర్య తీసుకోవాలంటే మగ పోలీసులు ఉండకూడదు, ఆడ పోలీసులతోటి ముందు మ్యాక్సిమం ఆ కార్యక్రమాన్ని నిర్వహించాలి. అరెస్ట్ చేయడం కానీ లేదంటే పక్కకి తరలించడం కానీ ఏది చేసినా కూడా ఆడ పోలీసులతోటి, మహిళా పోలీసులు పెట్టిందే దానికోసం ఆ వ్యవస్థని. సో వాళ్ళని ఉపయోగించుకుని చేయాలి తప్ప మహిళల మీద మగ పోలీసులు మ్యాన్ హ్యాండ్లింగ్ చేయకూడదు. అటువంటిది ఒంటి మీద ఎక్కువగా బట్టలు లేని లేడీ అఘోరి మీద, ఒక సన్యాసిని మీద, మామూలు సన్యాసి మీద మగ మగ పోలీసులు మ్యాన్ హ్యాండ్లింగ్ చేయడమే తప్పు. అటువంటిది ఆవిడ లేడీ అఘోరి, పైగా వంటి మీద బట్టలు కూడా పెద్దగా ధరించని వ్యక్తి. వాళ్ళ పద్ధతి ప్రకారం వాళ్ళు ధరించట్లేదు. మీకు దాని మీద ఏదైనా అబ్జెక్షన్ ఉంటే దాని మీద న్యూసెన్స్ కేసు పెట్టుకోండి, అది వేరే విషయం. మీరు అసలు ఆ అఘోరి మీద మగ పోలీసులు చేతులు ఎలా వేశారు?
ఏ ధైర్యంతో వేశారు? ఏ చట్ట ప్రకారం వేశారు? మహిళా పోలీసులు పక్కనే ఉండంగా మీకు అందుబాటులో మహిళా పోలీసులు లేకపోతే మీకు ఒక ఎక్స్క్యూజ్ ఉంటుంది, లేదు మహిళా పోలీసులు అందుబాటులో లేదు, ఆవిడేదో అందరికీ ఇబ్బంది కలిగించింది, లేదంటే ట్రాఫిక్ ఇబ్బంది కలిగించింది, లేదంటే న్యూసెన్స్ చేస్తుంది, ఏదన్నా మీరు కేసులు పెట్టండి, అది వేరే అంశం. అసలు మహిళా పోలీసులు మీకు అందుబాటులో లేకపోతే మీరు ఆవిడని తరలించడానికి మగ పోలీసులు ప్రయత్నం చేశారంటే ఒక అర్థం బర్థం ఉంటుంది. పక్కన మహిళా పోలీసులు ఉండగా మగ పోలీసులు ఆవిడ ఒంటి మీద చేయాల్సి చేయాల్సిన అవసరం వచ్చింది. అందుకని కదా ఆవిడ రివర్స్ అయింది. ఇప్పుడు ఆవిడ మీద రివర్స్ అయింది, మా పోలీసుల మీద దాడి చేసిందని ఏదో యూట్యూబ్ ఛానల్స్ అన్నీ మొత్తుకుంటున్నాయి. బుద్ధి జ్ఞానం ఉండాలి అసలు. మీకు ఏమన్నా సెన్స్ ఉందా అసలు మాట్లాడే వాళ్ళకి? ఈ యూట్యూబ్ ఛానల్స్ అన్నిటికీ ఇది ఒక పని అయిపోయింది. ఆవిడని వెంటబడి వేధించడం అనేది ఒక పని అయిపోయింది యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళందరికీ. చాలామంది యూట్యూబ్ ఛానల్స్, అందరికీ కాదు చాలామందికి. ఆవిడ ఏది చేసినా కూడా దాంట్లో ఒక సెన్సేషన్ సృష్టి చూడడం, దాని వ్యూస్ కోసం తాపత్రయపడి వాటి మీద బతకడం, ఇది ఒక అలవాటుగా మారిపోయింది కొన్ని యూట్యూబ్ ఛానల్స్. ఒక్కళ్ళన్నా ప్రశ్నించారా లేడీ అఘోరి మీద మగ పోలీసులు చెయ్యేందుకు వేశారని? ఇదేనా మీ జర్నలిజం? పోలీసులు కూడా ఖచ్చితంగా ఇది అబ్జెక్షనబుల్ విషయం. మగ పోలీసులు చేయి వేయడం ఆవిడ మీద, ఆవిడ తిరగబడింది. మామూలుగా ఆడవాళ్ళ మీద చెయ్యేస్తేనే వాళ్ళు తిరగబడే హక్కు ఉంటుంది, మగవాళ్ళ మీద ఎవరి మీదైనా సరే. పోలీసులు కాబట్టి ఏమి చేయలేని పరిస్థితి, హక్కు లేక కాదు, మహిళలకి హక్కు లేక కాదు. అందులో ఆవిడ వ్యవస్థగా ఉన్న ఆవిడ మీద మగ పోలీసులు చేయేస్తున్నారు. ఇది చాలా చాలా అభ్యంతరకరమైన విషయం. ఆవిడ మీద మీరు మిగతా కేసులు ఏమని పెట్టుకోండి, వాటి గురించి నేను మాట్లాడను, మీ ఇష్టం. మీరు ఏ కేసులు పెట్టుకుంటారు, పోలీసుల మీద దాడి చేసిందని కేసు పెట్టుకుంటారో పెట్టుకోండి, న్యూసెన్స్ అని కేసు పెట్టుకుంటారో పెట్టుకోండి, లేదంటే అక్కడ ధర్నా చేసిన దానికి కేసు పెట్టుకుంటారో పెట్టుకోండి. కానీ మగ పోలీసులు ఎందుకు ఆవిడ ఒంటి మీద చేయేశారు? దీనికి ఖచ్చితంగా పోలీసులు సమాధానం చెప్పాలి. పైగా పక్కన ఆడ పోలీసులు ఉండగా మగ పోలీసులు ఎందుకు చేయాల్సిన పరిస్థితి వచ్చింది? ఒక హిందూ సన్యాసిని మీద, అది కూడా ఆవిడ ఎందుకు వచ్చింది? ఉప ముఖ్యమంత్రి గారిని కలవడానికి వచ్చింది. ఉప ముఖ్యమంత్రి ఎవడు పడితే వాడితో అయితే ఆవిడ కలవదు, ఆవిడ కలవాల్సిన అవసరం కూడా లేదు. ఆవిడ ఎందుకు వచ్చింది? నేను సనాతన ధర్మం కోసం ప్రాణాలు ఇవ్వడానికన్నా సిద్ధంగా ఉన్నా అని ప్రకటించారు కాబట్టి ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ గారు, అందుకు ఆవిడ ఆయన కలవడానికి వచ్చింది. అంటే సనాతన ధర్మ రక్షణలో భాగంగా ఉప ముఖ్యమంత్రిగా ఉన్న పవన్ కళ్యాణ్ గారిని కలవడానికి ఆవిడ వచ్చింది. అటువంటి ఆవిడ మీద మగ పోలీసులు మ్యాన్ హ్యాండ్లింగ్ చేస్తారా? ఇంకా ఈ రాష్ట్రంలో సనాతన ధర్మం ఎలా నిలబడుతుంది?
పవన్ కళ్యాణ్ గారు చాలా క్లిష్టంగా చెప్పారు, సనాతన ధర్మం కోసం అవసరమైతే నా ప్రాణాలైనా ఇస్తానని చెప్పారు. అన్కాంప్రమైజ్డ్ సనాతని నేను అని చెప్పారు. అట్లాంటి ఆయన కలవడానికి వచ్చిన ఆవిడ మీద పోలీసులు, మగ పోలీసులు మ్యాన్ హ్యాండ్లింగ్ చేశారు. ఆడ పోలీసుల సంగతి నేను మాట్లాడను, ఎందుకంటే వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేస్తారు. మగ పోలీసులు మ్యాన్ హ్యాండ్లింగ్ చేశారు. ఇది ఏమాత్రం అభినందనీయం కాదు, చాలా గర్హనీయమైన విషయం. హిందూ సనాతన ధర్మం మీద ఒక అభ్యంతరకరమైన విషయం. హిందూ సనాతన ధర్మం మీద మీరు అలా మహిళా అఘోరి మీద, అందులోనూ బట్టలు లేకుండా లేదంటే బట్టలు తక్కువగా ఉన్న ఆవిడ మీద మీరు ఒంటి మీద చెయ్యడం అనేది చాలా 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 అభ్యంతరకరమైన విషయం. ఖచ్చితంగా ఎవరైతే ఆవిడ మీద చేతులేశారో వాళ్ళ ఆ పోలీసుల మీద హోమ్ మినిస్టర్ గారు చర్యలు తీసుకోవాలి. చర్యలు తీసుకోకపోతే మీరు సనాతన ధర్మాన్ని అవమానించినట్లు, మహిళలను అవమానించినట్లు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారిని కూడా అవమానించినట్టు. ఎందుకంటే ఆయన నేను అన్కాంప్రమైజ్డ్ సనాతన అని చెప్పారు కాబట్టి ఆయన్ని కలవడానికి వచ్చిన ఆవిడ మీద మీరు ఆ విధంగా మగ పోలీసులు మ్యాన్ హ్యాండ్లింగ్ చేయడం అనేది ఆయన్ని కూడా ఉప ముఖ్యమంత్రిగా ఉన్న పవన్ కళ్యాణ్ గారి మీద ఆయన్ని కూడా అవమానించినట్లు లెక్క. మరి ఆ పోలీసుల మీద చర్యలు తీసుకుంటారా, లేదంటే హిందువులకి ఈ రాష్ట్రంలో ఇలాగే మేము మ్యాన్ హ్యాండ్లింగ్ చేస్తాము, హిందూ సాధువుల మీద, అఘోరాల మీద, అఘోరీల మీద మేము ఇలాగే మ్యాన్ హ్యాండ్లింగ్ చేస్తాము అని చెప్పదలుచుకున్నారా? ఏ విషయం ఇప్పుడు మీ చర్యల ద్వారా తెలియస్తుంది. దాన్ని బట్టి రాబోయే రోజుల్లో హిందువులు ఎలా రియాక్ట్ అవ్వాలనేది డిసైడ్ అవుతారు. ఇది మాత్రమే కాదు, ఈ మధ్యకాలంలో కొంతమంది స్వామీజీలు కూడా ఈ లేడీ అఘోరి మీద ఏది పడితే అది మాట్లాడడం, ఆవిడేదో ప్రచారం కోసం అన్నీ చేస్తుందని చెప్పడం, లేదంటే అసలు ఎందుకు మీడియాతో ఎందుకు మాట్లాడుతుందని మాట్లాడటం, ఆవిడ అసలు బట్టలు లేకుండా ఎందుకుందని మాట్లాడటం, ఇది స్వామీజీలుగా ఉన్నవాళ్ళు సాధువులుగా ఉన్నవాళ్లే మాట్లాడుతున్నారు ఈ మాటలు. వీళ్ళందరూ కూడా ఇలా మాట్లాడే ప్రతి ఒక్కళ్ళు కూడా నేను వాళ్ళందరికీ చెప్తున్నా, దయచేసి మీరు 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 వెళ్ళే యూట్యూబ్ ఛానల్స్లో ఏదో వచ్చే ఆ వ్యూస్ కోసం కక్కుర్తి పడబాకండి. మీరు కక్కుర్తి పడి హిందూ ధర్మానికి మీరే నష్టాన్ని కలిగించకండి. సాధారణంగా నేను స్వామీజీల విషయంలో కొంచెం మర్యాదగా మాట్లాడతాను.
ఆవిడ చేస్తున్న పోరాటంలో వందో వంతు వెయ్యో వంతు కూడా మీరు ఎవరు చేయట్లేదు. మీరంతా కూడా ప్రసంగాలకు మాత్రమే పరిమితం అవుతున్నారు, లేదంటే గుళ్ళు గోపురాలకు వెళ్ళి అక్కడ ప్రవచనాలు చెప్పడానికి మాత్రమే పరిమితం అవుతున్నారు. ఇంకా లేదా యూట్యూబ్ ఛానల్స్కి వెళ్ళి మీరు కొంతవరకు ధర్మ ప్రచారాన్ని చేస్తున్నారు, అంతవరకే పరిమితం అవుతున్నారు. మీలో ఒక్కళ్ళు కూడా ఆవిడ చేస్తున్న పోరాటంలో వందో వంతు పోరాటం చేయట్లేదన్న విషయాన్ని మీరు మీరు ఆత్మవిమర్శ చేసుకోండి. ఈరోజు ఆవిడ రోడ్డు మీద కూర్చుని మగ పోలీసులతో మ్యాన్ హ్యాండ్లింగ్ చేసుకోవాల్సి వచ్చింది. ఒక్కతే ఉంది రోడ్డు మీద, చుట్టుపక్కల ఎవరు ఆవిడకి సహాయం రాలేదు. అంటే ఎంత ఒంటరి పోరాటం చేస్తుంది ఆవిడ. అలాంటి ఒంటరి పోరాటం చేసే ఒక సాధువు మీద, సాధ్వి మీద స్వామీజీలుగా ఉండి ఆవిడ ఏదో ప్రచారం కోసం చేస్తుందనో ఇంకో రకంగా ఇంకో రకంగా చేస్తుంది. ఎందుకు చేసిందా, ఎందుకు చేసింది? మీకన్నా ఎక్కువ చేస్తుంది ఆవిడ. ఎందుకన్నా చేయనివ్వండి, మీకన్నా ఎక్కువ చేస్తుంది పోరాటం. అది మీరు గుండెల మీద చేసుకుంటే మీకే తెలిసిపోతుంది. నేను అందరూ స్వామీజీల గురించి మాట్లాడట్లే, ఆవిడ గురించి వెటకారాలుగా మాట్లాడే వాళ్ళకి, ఆవిడ గురించి ఏదో ఒకటి మాట్లాడి యూట్యూబ్ ఛానల్స్లో చర్చ అవుతుంది కాబట్టి అందులో మన మొహం కూడా కనపడుతుంది కాబట్టి అని చెప్పి హైదరాబాద్లో కూర్చుని కొంతమంది సాధువులు, ఇంకా ఇతరత్ర చోట్ల ఆ యూట్యూబ్ ఛానల్స్లో కూర్చునే సాధువుల గురించి చెప్తున్నా. కొంతమంది సాధువులు, అందరూ కాదు, కొంతమంది సాధువులు ఆ యూట్యూబ్ ఛానల్స్లో కూర్చుని ఆవిడని ఏదో విమర్శిస్తే నువ్వు అలా ఎందుకు చేస్తున్నావు, నువ్వు ఇలా ఎందుకు చేస్తున్నావు, అసలు అఘోరి అంటే ఎలా ఉంటుంది అని పాఠాలు చెప్తున్నారు. దయచేసి హద్దులు మీరకండి. మీకు తెలిసింది ఆవగింజల అరవై వంతు. అఘోరీల చరిత్ర చాలా ఉంది. ఈరోజు రాజేష్నాథ్ అఘోరీ గారు కూడా చెప్పారు. రాజేష్నాథ్ అఘోరీ గారు కూడా ఆవిడ వెనకాల మేము ఉన్నాం, ఆవిడ ముందు మేము ఉన్నాం అని చెప్పి అఘోర అఖాడాకి చెందిన మెయిన్ వైస్ ప్రెసిడెంట్ ఏదో ఉంది ఆయన పదవి, మెయిన్ స్వామీజీ తర్వాత ఈ దేశంలోనే ఆ వర్గం అఖాడాకి సంబంధించిన మెయిన్ స్వామీజీ తర్వాత రెండో ప్లేస్లో ఆయన ఉన్నారు. రాజేష్నాథ్ అఘోరీ అఘోరీ గారు ఆవిడికి మద్దతు చెప్పడం జరిగింది. మేము ముందు ఉన్నాం, ఆవిడకి వెనకాల ఉన్నాం, ఇక నుంచి ఈవిడ చేసే ప్రతి ప్రోగ్రాంకి మా మద్దతు ఉంటుందని చెప్పడం జరిగింది. అందువల్ల అఘోరాలు ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు అనేది అఘోరా దానికి సంబంధం లేని వాళ్ళందరూ కూర్చుని మాట్లాడుతున్నారు యూట్యూబ్ ఛానల్స్లో. దయచేసి నాతో ఎక్కువ తిట్టించుకోకండి. మీరు మీకు తెలిస్తే మాట్లాడండి, తెలియకపోతే దయచేసి మాట్లాడకండి. ఎందుకంటే స్వామీజీల గురించి నేను ఎక్కువ మాట్లాడను, ఆ విషయం స్వామీజీలందరికీ కూడా తెలుసు. కానీ మీరే నష్టాన్ని కలుగజేస్తూ ఒక స్వామీజీ, ఒక అఘోరీగా ఉన్న ఆవిడికి మీరే నష్టం చేస్తుంటే మాత్రం చూస్తూ ఊరుకోలేము. ఇది దానివల్ల హిందుత్వానికి నష్టం జరుగుతుంది. మీకేదో నాలుగు వ్యూస్ వస్తాయి, ఆవిడ నాలుగు తిట్టిపోసి లేదా ఆవిడ వెటకారం చేస్తేనో యూట్యూబ్ ఛానల్స్లోనో లేదా మీ వీడియో నాలుగు సర్క్యులేట్ అయ్యి నాలుగు వ్యూస్ వస్తాయి, మీకేమైనా కొంచెం ఆహా ఈ స్వామీజీ ఏదో భలే చెప్పారే అనిపిస్తుందేమో. కానీ ఇది హిందుత్వానికి నష్టం చేస్తుంది మీరు మాట్లాడే ప్రతి మాట.
అందుకే చెప్తున్నా, రాజేష్ నాథ్ అఘోరి గారు ఆవిడకి మద్దతు ప్రకటించారు. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని అఘోరాల గురించి మేమేదో మాట్లాడేసి మేమే మీరేదో దాని మీద అఘోరాల గురించి రీసెర్చ్ చేసినట్టు దయచేసి మీరు మాట్లాడకండి. ఆవిడ ఎలా ఉండాలనేది ఆవిడకి తెలుసు. ఎందుకంటే ఇప్పుడు ఇప్పుడు అసలు నగ్నంగా ఉంటే అసలు తప్పు ఏంటండి, నాకు అర్థం కాదు. చట్ట ప్రకారం తప్పు, అది వేరే విషయం. స్వామీజీలుగా మీరెట్ట మాడతారు అలాంటివన్నీ? జైన మునులు బోల్డ్ మంది దిగంబర స్వా సాధువులు ఉన్నారు. అసలు మీరు ఎక్కడన్నా టోల్ గేట్ల దగ్గరికి వెళ్ళి అడగండి, టోల్ గేట్ల దగ్గర స్వామీజీలు చాలామంది స్వామీజీలు వెళ్ళి నాకు రిడక్షన్ ఇవ్వాలి, నాకు నన్ను ఫ్రీగా పంపించండి అని కారులో వెళ్తూ అడుగుతుంటారు చాలామంది. వాళ్ళు ఏం సమాధానం చెప్తారంటే, మీకు కాదండి ఈ రిడక్షన్ ఇచ్చి మేము పాస్ ఫ్రీగా వదిలేసేది, టోల్ గేట్ ఇవ్వకుండా ఉండేది కేవలం దిగంబర సాధువులకి మాత్రమే అని చెప్తారు వాళ్ళ సమాధానం. ఏ టోల్ గేట్ దగ్గర వాళ్ళని అడిగినా. అంటే దిగంబర సాధువులకి ఆ స్థాయిలో గౌరవం టోల్ గేట్ల వాళ్ళు కూడా ఇస్తారు. టోల్ గేట్ల వాళ్ళకి తెలిసిన మాట సామ్ మీకు నాలెడ్జ్ కూడా మీకు లేదు. స్వామీజీలో చాలామందికి ఆవిడ మీద వ్యతిరేకంగా మాట్లాడే స్వామీజీలకి మీకు ఆ మాత్రం నాలెడ్జ్ కూడా లేదు. ఎవరు ఎందుకు ఎలా ఉండాలనేది మీరు డిసైడ్ చేస్తారా? స్వామీజీల్లో అనేక మంది నార్త్ ఇండియాలో వైట్ డ్రెస్లో ఉంటారు. మీరు వైట్ డ్రెస్లో ఎందుకున్నారని అడుగుతారా? మీరు ఇక్కడ ఇక్కడ ఈ ప్రాంతంలో అందరూ కాషాయంలో ఉంటారు, అక్కడ వాళ్ళు మీరు కాషాయంలో ఎందుకున్నారని అడుగుతారా? ఎవరు ఎలా ఉండాలి అనేది మీరు డిసైడ్ చేస్తారండి. ఎవరి సాంప్రదాయాలు వాళ్ళవి, ఎవరి పద్ధతులు వాళ్ళవి. అలాగే రాజేష్ నాథ్ అఘోరి సం ఆయన కానీ ఆయన శిష్యులు కానీ మొత్తం బ్లాక్ డ్రెస్లో ఉంటారు. మీరు బ్లాక్ డ్రెస్లో ఎందుకున్నారు, మీరు కాషాయంలో ఎందుకు లేరని అడుగుతారా మీరు? అలాగే కాశీలో ఉండే అనేక మంది అఘోరాలు వాళ్ళు పూర్తిగా అంతా కేవలం కొంచెం గోచి లాంటిదో ఇంకోటో చిన్నది కట్టుకుని మిగతాదంతా కూడా విభూతి పూసుకుని ఉంటారు. ఒక్కొక్కరిది ఒక్కొక్క సంప్రదాయం, రకరకాల సంప్రదాయాలు ఉన్నాయి. అఘోరి రాజేష్నాథ్ గారు చెప్పారు, బోల్డని అఖాడాలు ఉన్నాయి, ఒక్కొక్క అఖాడాకి ఒక్కొక్క పద్ధతి ఉంది. అక్కడ అది కాకుండా ఈ పద్ధతులన్నీ కాకుండా ప్రత్యేకించి గురువులు ఏం చెప్తే అది చేస్తారు వాళ్ళందరూ. కొంతమంది మీరు చూడండి, ఇక్కడికి వెళ్తే మీరు మహాకుంభమేళాలు లాంటి వాటికి వెళ్తే ఇలా చేయి పట్టుకుని పైకే ఉంటుంది ఒక ఆయన చెయ్యి, ఆయన చెయ్యి ఇలాగే ఉండిపోతుంది, పైన ఇలాగే ఉండిపోతుంది చెయ్యి మొత్తం అంతా ఇలా కొన్ని సంవత్సరాలు బట్టి ఆయన చెయ్యి ఉండిపోయి ఈ చెయ్యి అసలు పనిచేయడం మానేసి సన్నగా అయిపోయి కేవలం బొమ్మకి మాత్రమే ఉంటుంది. ఆ బొమ్మకి కూడా ఇంకా కదలదు, ఇంకా కిందకి పైకి కదలదు ఇంకా. ఎందుకంటే కొన్ని సంవత్సరాలు బట్టి ఆయన అలాగే ఉన్నాడు. ఎందుకు ఎందుకున్నాడు? వాళ్ళ గురువు గారు చెప్పారు కాబట్టి ఉన్నాడు. అంత తీక్షణమైన దీక్షల్లో ఉంటారు వాళ్ళు. మీరు డిసైడ్ చేసేయకండి ఎవరు ఏ డ్రెస్లో ఉండాలి, ఎవరు డ్రెస్సులో ఉండాలి, ఎవరు డ్రెస్సులో ఉండకూడదు, అసలు డ్రెస్సులో ఉంటా ఉండకుండా ఉండటానికి మీరెవరు, మీరు ఇలా ఎందుకు చేస్తున్నారు, ప్రచారం కోసం చేస్తున్నారని మీరు స్పీచ్లు ఇవ్వకండి దయచేసి.
వాళ్ళ గురువులు ఉంటారు, వాళ్ళ గురువుల్ని బట్టి శిష్యులు ఏది చేస్తారు, గురువులు నిర్ణ చూస్తారు వాళ్ళ శిష్యుల్ని ఏ విధంగా చూడాలనేది గురువులు నిర్ణయిస్తారు. మీరు ఇక్కడ నలుగురు కూర్చుని డిసైడ్ చేయడం కదా ఆవిడ ఎలా ఉండాలనేది. మొన్న ఆవిడ అక్కడికి వెళ్ళింది, మొత్తం నార్త్ ఇండియా అంతా వెళ్ళింది, హిమాలయాలకు వెళ్ళి వచ్చింది, అక్కడ అనేక మంది అఘోరాలతో కలిసి కూర్చుని వచ్చింది ఆవిడ. అక్కడ ఎవరో ఏం అబ్జెక్షన్ చెప్పలేదు, మీరెందుకు అబ్జెక్షన్ చెప్తున్నారు ఆవిడకి? ఇక్కడ మీకు అలవాటు లేదు ఆ పద్ధతి అంతా, ఇక్కడ మీకు అలవాటు లేదు కాబట్టి కొంతమంది సడన్గా దీంట్లోకి దూకిన వాళ్ళు, ఏదో బాగుంటుందని దూకిన వాళ్ళు, లేదంటే కొంతమంది నిజంగానే వచ్చిన వాళ్ళు, ఇలా రకరకాలు ఉన్నారు ఇక్కడ ఉన్న సాధువుల్లో కానీ స్వామీజీల్లో కానీ. నిజంగా సన్యాసం తీసుకోవాలని వచ్చిన వాళ్ళు, ఇలా చాలా రకరకాలు ఉన్నారు. అందువల్ల ఆవిడ ఎలా ఉండాలనేది డిసైడ్ చేసేయకండి ఇక్కడ కూర్చుని. ఇంత చెప్పాల్సి రావడం దురదృష్టకరం. చాలామంది మాట్లాడేస్తున్నారు ఆవిడ మీద, చాలా తేలిగ్గా మాట్లాడేస్తున్నారు ఆవిడకి. ఎవ్వరు ఆవిడతో మా ఆవిడ గురించి మాట్లాడ ఆవిడ కూడా ఎవరిని ఆశించట్లే, ఎవరి దగ్గర నుంచి ఏం ఆశించట్లే. ఎక్కడికి వెళ్ళినా కారులో ఒక్కతే వెళ్ళిపోతుంది ఆవిడ. ఒక మహిళ, మీరు ఆలోచించండి, ఒక మహిళ అర్ధరాత్రి పూట తిరగాలంటే ఎంత భయపడాలి. సరే ఆవిడ అఘోరీ కాబట్టి తెల్లారు లేస్తే శ్మశానాల్లో ఉంటుంది, అర్ధరాత్రి శ్మశానంలో ఉంటుంది కాబట్టి ఆవిడ భయం లేదు. కానీ ఎక్కడికి వెళ్ళినా ఒంటరిగా ఆ కారులో ఒక్కతే వెళ్తోంది, ఎవ్వరు సపోర్ట్ చేయట్లే. ఆంధ్ర తెలుగు రాష్ట్రాల్లో ఎవ్వరు సపోర్ట్ చేయట్లే. అయినా సరే ఆవిడ గురువు గారి దగ్గర నుంచి ఏదో దీక్ష తీసుకుంది, ఆ దీక్ష ప్రకారం అన్ని గుళ్ళకి తిరుగుతుంది. ఈ గుళ్ళల్లో నేను ఎంతో కొంత నాకు తెలిసినంత పోరాటం నేను చేస్తానని చెప్తుంది. మీకేం అబ్జెక్షన్, మీకేంటి అభ్యంతరం? గుళ్ళ కోసం పోరాటం చేస్తాను నేను, ఆ ధర్మం కోసం పోరాటం చేస్తాను అంటుంది ఆవిడ. అసలు తెలంగాణలో ఒక గుడి గురించి చెప్పింది, వేములవాడ గురించి చెప్పింది, వేములవాడ గుడిలో దర్గాని నేను తీసేస్తాను అని చెప్తోంది. మీరు ఏనాడన్నా మాట మాట్లాడారా? ఈ మాటలు ఈ టీవీల్లో మాట్లాడేవాళ్ళు, లేదంటే ఆ యూట్యూబ్ ఛానల్స్లో మాట్లాడేవాళ్ళు, మేము అఘోరాలు అలా ఉండాలి ఇలా ఉండాలని స్పీచ్లు ఇచ్చేవాళ్ళు ఎవరన్నా ఒక్కసారి ఆ వేములవాడ గుడికి వెళ్ళి అక్కడ గురించి మాట్లాడారా? కనీసం అక్కడ ఏదన్నా మీరు ప్రయత్నం చేశారా? ఆవిడ ప్రయత్నం చేస్తుంది, చేయనివ్వండి, చేసే వాళ్ళని చేయనివ్వండి. ఒంటరి పోరాటం చేస్తుంది ఆవిడ, మహిళ అయ్యి ఉండి ఒంటరి పోరాటం చేస్తుంది. సిగ్గుపడాలి మనందరం. సిగ్గుపడాల్సింది పోయి ఆవిడ మీద ఎదురు మనం వెటకారాలు చేయడం ఏంటండి? అందులో స్వామీజీలు సాధువులు అని చెప్పుకుంటూ మీరే వెటకారాలు చేయడం ఏంటి? అసలు మీ బాధ అంతా ఏంటి? మీకు రాని ప్రే పేరు ఆవిడకి వస్తుందనా ఏంటి అసలు మీ బాధ? సడన్గా ఆవిడ ఏదో ఎక్కడి నుంచో వచ్చేసింది, ఎన్నాళ్ళ నుంచి ఇన్ని సంవత్సరాల నుంచి మీకు రాని పేరు ఆవిడకి వచ్చేస్తుందనా? మీడియాలో అంతా ఆవిడ గురించి చేస్తారు, అర్రే మన గురించి ఆవిడ మాట్లాడుకోవట్లేదనే. చెయ్యండి మీరు స్వామీజీలు, మీరు పోరాటం చేయండి, మీ గురించి కూడా మాట్లాడతారు, అందరూ మాట్లాడతారు, గొప్పగా మాట్లాడతారు. లేదు మీరు ఏదైతే మీ పరిధిలో మీరు ప్రవచనాలకో లేదంటే స్పీచ్లకో పరిమితం అయ్యారనుకో సంతోషం, అక్కడి వరకు మీకు దండం పెడతాం అందరం, చాలు, ఆ మాత్రం చేసినా చాలు, సంతోషం, దండం పెడతాం. అంతేగాని మీరే ఎదుటి సాధువుల మీద, అఘోరాల మీద, అఘోరీల మీద వాళ్ళని వెటకారాలు చేయడం కానీ, వాళ్ళు ఇలా ఉండాలి అలా ఉండాలి మీరు డిసైడ్ చేసేటాలు మాత్రం చేయకండి.
దయచేసి స్వామీజీలందరికీ చెప్తున్నది ఇది. ఎందుకంటే ఈ మధ్య చాలామంది మాట్లాడుతున్నారు హైదరాబాద్లో యూట్యూబ్ ఛానల్స్లో కూర్చుని, వేరే చోట్ల నుంచి కూడా కొంతమంది మాట్లాడారు. నాకు అందరూ తెలిసిన వాళ్ళే. అందుకని అందరికీ నేను దయచేసి నమస్కారం పెట్టి చెప్తున్నా, దయచేసి మనందరం ఉన్నది ఆ హిందూ ధర్మానికి ఎంతో కొంత చేయడానికి, అంతేగాని మనమే వెన్నుపోట్లు పొడిచే కార్యక్రమం చేయొద్దు. ఆవిడ ఒంటరి పోరాటం చేస్తున్న ఆవిడ్ని ఆవిడని మరి మరి ఆడ ఆడబిడ్డ ఒంటరి పోరాటం చేస్తుంటే ఆవిడ కూడా వెన్నుపోట్లు పొడుస్తారా? ఏమండి, తప్పు కదా స్వామీజీలు అయ్యండి. దయచేసి ఆలోచించండి, స్వామీజీలు అందరూ ఆలోచించండి. మీరంటే అందరికీ గౌరవం ఉంది, ఆ గౌరవాన్ని మీరు తగ్గించుకోకండి దయచేసి. తర్వాత ముఖ్యంగా మళ్ళీ అసలు విషయానికి వస్తే, పోలీసులు, మహిళా పోలీసులు పక్కన ఉండంగా మగ పోలీసులు లేడీ అఘోరి మీద మ్యాన్ హ్యాండ్లింగ్ చేయడం అనేది తీవ్రంగా ఖండిస్తున్నాం. భవిష్యత్తులో ఇది జరిగితే మాత్రం హిందూ సంఘాలుగా కూడా దీని మీద రెస్పాండ్ కావాల్సి వస్తుంది. దయచేసి ఆ పరిస్థితి రెండు తెలుగు రాష్ట్రాల్లో పోలీసులు తెచ్చుకోవద్దని కోరుతున్నాం. మీరు ఆవిడ మీద ఏ చర్యలైనా తీసుకోండి, చట్ట ప్రకారం మీరు ఏ చర్యలు తీసుకోండి, వాటికి మేమేం రెస్పాండ్ కాము. ఎందుకంటే ఆవిడ ఏమైనా చట్టానికి వ్యతిరేకంగా ఏ కార్యక్రమం చేసినా, ఎవరి మీదన్నా పోలీసుల మీద దాడి చేసినా, లేదా ఇంకోటి మీద దాడి చేసినా, ఇంకోటి మీద దాడి చేసినా, ఎందుకు దాడి చేస్తుంది? ఆవిడ వెళ్ళి గుచ్చి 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 విలేకరుల మీద దాడి చేసిందని చెప్తున్నారు. విలేకరులు ఏం చేస్తున్నారు? వాళ్ళు వెళ్ళి గుచ్చి గుచ్చి నీకు పీరియడ్స్ వస్తాయా, ఇవే వీళ్ళు అడగాల్సిన ప్రశ్నలు. నీకు పీరియడ్స్ వస్తాయా రావా, నీకు సెక్స్ కోరికలు ఉంటాయా రావా, సెక్స్ కోరికలు వస్తే నువ్వేం చేస్తావు, ఇవే అడగాల్సింది. ఇలాంటివన్నీ ఎక్కువ ఉన్నాయి చూడండి, ఆ యూట్యూబ్ ఛానల్స్ అన్నీ చూడండి, ఇలాంటివే ఉన్నాయి ఆ ఇంటర్వ్యూలన్నీ. ఆవిడకి ఎంతో ఓపిక ఉంది కాబట్టి అలాంటి ప్రశ్నలకు కూడా సమాధానం చెప్పింది. అందువల్ల విలేకరుల మీద దాడి చేసేసింది, లేదా ఇంకోళ్ళ మీద దాడి. అసలు అఘోరా చరిత్ర తీసుకోండి, వాళ్ళు ఉన్నదే ఎవరైనా హిందూ ధర్మానికి వ్యతిరేకంగా పనిచేస్తే వాళ్ళకి బుద్ధి చెప్పడానికే అఘోర వ్యవస్థ అనేది వచ్చింది, తెలుసుకోండి. వెళ్ళి మీకు ఎవరికన్నా దయచేసి నాలెడ్జ్ లేకపోతే రాజేష్ నాథ్ అఘోరి గారి దగ్గరికి వెళ్ళి కూర్చోండి కాసేపు. కూర్చుంటే ఆయన చెప్తారు అసలు అఘోరాలు అంటే ఏంటి, గతంలో అఘోరాల చరిత్ర ఏంటి, ఎట్లాంటి పోరాటాలు చేశారు అఘోరాలని. ఇవాళ ఆవిడ ఒంటరిగా పోరాటం చేస్తుంది, మొత్తం అఘోరాలు చేయట్లేదు. నిజంగా అఘోరాలు చేయాల్సిన పోరాటం అంతా కలిపి ఆవిడ ఒక్కతి చేస్తుంది, అదిలో మహిళ అయ్యుండి చేస్తుంది. అలాంటి వాళ్ళకి మనం ఎంత గౌరవం ఇవ్వాలి, ఎంత జాగ్రత్తగా చూసుకోవాలి. పోలీసులు, మగ పోలీసులు మ్యాన్ హ్యాండ్లింగ్ చేస్తున్నారు, ఎంత దుర్మార్గం అండి. కాబట్టి ఇలాంటివన్నీ కూడా రిపీట్ కాకుండా చూడండి దయచేసి. పోలీస్ వ్యవస్థని మేము కోరుతున్నాం, ఇలాంటివన్నీ కూడా మళ్ళీ రిపీట్ కాకుండా చూడండి దయచేసి. సో ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ అభిప్రాయాలు ఏంటనేది కూడా ఒక కామెంట్ చేయండి. లేడీ అఘోరి ఇది చేస్తుంది రైట్ అనుకుంటే రైట్ అని చెప్పండి, తప్పు అనుకుంటే తప్పని చెప్పండి, ఏం ప్రాబ్లం లేదు. అది రాయండి, మీరు మీ కామెంట్స్ రూపంలో తెలియజేయండి.
అలాగే సాధువులు, స్వామీజీలు ఆవిడికి పాఠం చెప్పడం కరెక్ట్ అవునా కదా, దాని మీద మనం పెద్దగా మాట్లాడదులే. కానీ పోలీసులు ఆవిడ మీద మ్యాన్ హ్యాండ్లింగ్ చేయడం అనేది కరెక్ట్ అవునా కదా, మీ అభిప్రాయాలు ఏంటనేది చెప్పండి. అట్ the same time ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్స్, వేదాంత ఛానల్, వేదాంత ఛానల్లో ఇలాంటి ధార్మిక సంబంధమైనవి, హిందుత్వ సంబంధమైనవి, అలాగే ఇంకా మిగతా అన్ని అంశాలు, పొలిటికల్ కానీ క్రికెట్ కానీ మిగతా అన్ని అంశాలు దీనికి సంబంధించి వేదాంత ఛానల్ వస్తుంటాయి కాబట్టి వేదాంత ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. At the same time Bhakti Vedanta channel subscribe చేయండి. అందులో కేవలం మన హిందుత్వానికి సంబంధించినవి, ధార్మిక సంబంధించినవి, భక్తి సంబంధించినవి ఆ వీడియోలు మాత్రమే వస్తాయి కాబట్టి భక్తి వేదాంత ఛానల్. అందువల్ల భక్తి వేదాంత ఛానల్ని, వేదాంత ఛానల్ని రెండింటిని దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.